భీముడి బలం గురించి ఇవాళ మనం చెప్పుకుందాం. అదేంటంటే, భీముడు పుట్టిన పదవ రోజున వాళ్ళప్పటికీ తపోవనంలో ఉన్నారు, ఒక పర్వత ప్రాంతంలో ఉన్నారు. అక్కడ పర్వతం పైన ఉన్నటువంటి ఒక దేవాలయానికి వెళ్ళాలని సంకల్పించారు పాండు మహారాజు కుంతీదేవి. పదో రోజు పిల్లవాడైనటువంటి భీముణ్ణి కూడా తీసుకుని వెళ్తారు. అలా వెళ్తున్న సందర్భంలో ఒక పెద్ద పులి ఒకటి, కొండ గుహలో పడుకున్న పెద్ద పులి అకస్మాత్తుగా దాడి చేస్తుంది. అయితే వెంటనే అప్రమత్తమైనటువంటి పాండు మహారాజు ఆ పెద్ద పులి మీద బాణం ప్రయోగించి దాన్ని సంహరింపచేసేస్తాడు. అయితే ఈ కంగారులో చేతిలో ఉన్న పసిబాలుణ్ణి గబుక్కుని కిందకి వదిలేస్తుంది కుంతీదేవి. అదంతా కొండ ప్రాంతం. పిల్లవాడికి ఏమైందో అని గబగబా కంగారు పడి వచ్చి చూస్తే భీముడి కింద ఉన్న కొండరాయి నుగ్గు నుగ్గయింది తప్ప భీముడికి చిన్న దెబ్బ కూడా కల తగలలేదట. అంతటి గొప్ప బలం కలిగిన వాడు భీముడు.